Audio Jungle.
Nirmal పట్టణంలోని అతి ప్రాచీన దేవరకోట దేవాలయంలో ఉదయం పంచామృత అభిషేకం, పల్లకి సేవ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తుల ద్వారా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి రంగు రవికిషన్ గౌడ్, ఆలయ చైర్మన్ ఆమెడ శ్రీధర్, ధర్మకర్తలు పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పంచామృత అభిషేకము, అలాగే 9 గంటలకి అంగరంగ వైభవంగా పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుంది. అలాగే కార్యక్రమంలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాగైతే అన్నప్రసాదాన్ని మనకు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో అందిస్తున్నారు, అలాగే ఈ మన దేవరకోటలో కూడా ఆ వెంగమాంబ అమ్మవారి పేరులోనే మన భక్తుల ద్వారా ప్రతి సామాన్ కానీ మన వంటకు సంబంధించిన ప్రతి ఐటెం కూడా వారే సమర్పించుకొని మనందరికీ ప్రసాదము మనకు అందజేస్తున్నారు. అందులో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఈ ప్రాచీన దేవరకోట దేవస్థానంలో 12 మన ధర్మగడ్డ రమణమ్మ గారి దివ్య ఆశీస్సులతో వారి కుమారుడు మరియు కోడలు శ్రీమతి అండ్ శ్రీ ధర్మగడ్డ శ్రీహరి హేమలత గారు, మన న్యాయవాది నిర్మల్ వాస్తవ్యులు, అలాగే కోండ్రు సాయి వెంకటరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా సత్యనారాయణ వ్రతం కూడా మన ఈ దేవరకోటలో ఇప్పుడు ప్రారంభమవుతుంది. సత్యనారాయణ వ్రతము వారి మధుకర్ రెడ్డి న్యూ సాంగ్మి వారు నిర్వహించడం జరుగుతుంది. వారిద్దరూ కలిసి ఈరోజు మనకి అన్నప్రసాదం భోజనాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఆ కలియుగ దైవమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు వారు వారి కుటుంబంపై ఉండాలని కోరడం జరుగుతుంది. అలాగే సాయంత్రము 6:30 వరకు మన విశేష హారతి ఉంటుంది. హారతి అనంతరము మన ఈ దేవరకోటలో అల్పాహార కూడా మనకు అందజేస్తున్నారు. కాబట్టి ఆ అల్పాహార దాతగా దేవీబాయి క్రిటికల్ కేర్ శివాజీ చౌక్ వారు మనకు ఈరోజు సమర్పించుకుంటున్నారు. వారు కూడా రేపు ఉదయం ఉచిత సేవ, ఉచిత క్యాంప్ ఉందట, దాన్ని కూడా గమనించి ఎవరైతే లేని వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుతున్నాము. అలాగే మనము బాత్రూమ్లను కూడా నిర్మించడం జరిగింది. చాలా ఆలోచించి ఇన్నేళ్లలో ఎన్నడూ కూడా మన దేవరకోటలో ఆ పరిశుభ్రత ఉండాలని చెప్పి ఆ బాత్రూమ్లు 6 బాత్రూమ్లు మనము నిర్మించడం జరిగింది. అలాగే ఈ దేవరకోటలో ఎన్నో ఏళ్ల సంధి మనకు సేవలు అందిస్తున్న మన ఈవో గారు వారి తోడ్పడుతూ వారి అనుభవాన్ని నాకు చెప్తూ నా వెన్నంటూ ఉంటూ వారు ప్రతిదీ సలహా సూచనలు మాకు రంగు రవికిషన్ గౌడ్ గారు చాలా అద్భుతమైన ఆలోచనలు, అలాగే మా వెన్నంటూ ఉండి ప్రతిదీ మనకు ఇలాగ చేయాలి ఇలా చేయాలి అని చెప్పి ఎండోమెంట్ ద్వారా కూడా తన అన్ని మనకు ఎన్ని దేవాలయాలు తనకు 4 డిస్టిక్లు ఇన్ఛార్జ్ ఉన్నా ఈ దేవరకోటపై ఆయన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ 6 నెలల సంధి మాత్రం నాకు చాలా అండదండలు ఇస్తున్నారు. కాబట్టి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అలాగే నీ ఆశీర్వాదం మాకు కూడా ఉండాలని కోరడం జరుగుతుంది. ఉత్సవాలు మన దేవరకోటలో మనం నిర్వహిస్తున్నాము. అలాగే ఆ రోజే మనకు శ్రవణ నక్షత్రం వస్తుంది. 9వ తారీఖు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం వస్తుంది. మనము కార్యక్రమంలో ఈ 6 నెలల సంధి ఊంజాల సేవ మరియు సహస్ర దీపోత్సవ కార్యక్రమాన్ని మనం ప్రతి శ్రవణ నక్షత్రం రోజు తిరుపతి తరహాలోనే మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. కాబట్టి మహిళా భక్తులు ముఖ్యంగా ఈ అధ్యయనోత్సవాల్లో మీరు ఖచ్చితంగా పాల్గొనాలి. చాలా పెద్ద పూజ అంటే శుద్ధి, తీర్థం శుద్ధి కానీ స్వామివారికి కైంకర్యాలు కానీ సంవత్సరం పూర్తిగా మనకు అందించి ఆయన ఆశీర్వాదాలు మన మీద ఉండాలని ఈ 9వ తారీఖు నుంచి 11వ తారీఖు 9, 10, 11 ఈ 3 రోజులు బ్రహ్మోత్సవాల విధంగానే అద్భుతమైన ధనుర్మాసం ఎట్లా నిర్వహించామో ఈ 9, 10, 11 3 రోజులు మన ఈ దేవరకోట దేవస్థానం శ్రీ కన్నన్ మరియు మన నవీన్ గారి అయ్యగారి అర్చకుల ద్వారా మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి దానికి కూడా మీరందరూ తోడ్పడి వచ్చి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అలాగే దినదినము ఈ దేవరకోట
భక్తులకు పెరిగేలాగా స్వామివారి పల్లాకి సేవ వైభవంగా జరిగింది. మీరందరూ ఇక్కడ ఒకటే రోజున కాదు, ప్రతి శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనపరై
ఈ అతి ప్రాచీనమైన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనము ప్రతి శనివారము పంచామృత అభిషేకము, అలాగే లక్ష్మీ అమ్మవారికి శుక్రవారం అభిషేకము, కుంకుమార్చన కార్యక్రమము, అలాగే ప్రతి శనివారము 9 గంటలకు అంగరంగ వైభవంగా పల్లకి సేవని మనం నిర్వహించుకుంటున్నాము. దీనిలో కార్తీక్ మన కార్యక్రమంలో భాగంగా మన ఈ దేవరకోటలో మన తిరుపతి తిరుమలలో ఎలాగైతే అన్నప్రసాదాన్ని ఆ వేంగమ్మ అమ్మవారి పేరు మీద మన సత్రాన్ని మనము అక్కడ నిర్వహిస్తున్నారు, అలాగే తన పేరు మీదే మనము అన్నప్రసాదాన్ని ప్రతి వారం 25 కిలోలతో మనము 6 నెలల సంధి ప్రారంభించడం జరిగింది. అది కూడా మేము మీ భక్తుల ద్వారానే ఆ సామాగ్రిని కానీ, వంట సామాగ్రి కానీ, కూరగాయలు కానీ ప్రతిదీ మీ ద్వారానే సేకరించి ఈ అమూల్యమైన అద్భుతమైన పవిత్రమైన ఆలయంలో మనం అన్నప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మన ధర్మగడ్డ రమణమ్మ గారి ఆశీస్సులతో మన నిర్మల్ న్యాయవాది శ్రీ ధర్మగడ్డ శ్రీహరి గారు, అలాగే వారి ధర్మపత్ని హేమలత గారు, వారి కూతురు మహతి అక్షర గారు ఈరోజు మనకు సమర్పించుకున్నారు. అలాగే ఇంకో మహత్తరమైన కార్యం ఏంటంటే మన కోండ్రు మధుకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ బాబు సాయి వెంకట్, కోండ్రు సాయి వెంకట్ పుట్టినరోజు సందర్భంగా వారి అమ్మావుని వారి నాన్నగారు మన ఈ దేవరకోటలో అద్భుతమైన ఈ క్షేత్రాన్ని దీని విశిష్టత గుర్తుండి మన సత్యనారాయణ వ్రతానికి కూడా వాళ్ళు ఈరోజు మన దేవరకోటలో నిర్వహించడం శుభసూచకం. వారందరికీ కూడా మీరు ఆశీర్వాదం ఇవ్వాలి. వారి పుట్టినరోజు సందర్భంగా పూండ్రు మధుకర్ రెడ్డి గారు అలాగే సువర్ణ గారు మనకు న్యూ సాంగ్వి వారు సమర్పించుకుంటున్నారు. అలాగే సాయంత్రం 7:30 గంటలకి అల్పాహార కార్యక్రమము విశేష ఆరాధన అనంతరము ఈరోజు మన దేవీబాయి క్రిటికల్ కేర్ శివాజీ చౌక్ వారు మనకు అన్నప్రసాదం మన అల్పాహారాన్ని వారు కూడా సమర్పించుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఒక్క శనివారం అన్నప్రసాదాన్ని మనం ఇక్కడ ఒక్క పొద్దుగా విడిస్తే నెల రోజులు ఉపవాసం ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీరు శనివారం అనుకోకుండా ప్రతిరోజు ఈ దేవరకోటను దర్శించుకొని పునీతులు కావాలి. అలాగే 9, 10, 11 3 రోజులు మన ఈ దేవరకోటలో అధ్యయనోత్సవ కార్యక్రమం ఉంటుంది. అది చాలా పవిత్రము. సంవత్సరంకి ఒకసారి వైష్ణవ ఆలయాల్లో అధ్యయనోత్సవాలు నిర్వహిస్తారు. దాన్ని ఉద్దేశించి మేము ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. 9వ తారీఖు మన శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ రోజు సాయంత్రం ఉంజాల సేవ, సహస్ర దీపోత్సవము, అలాగే అధ్యయనోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి భక్తులు 9, 10, 11 3 రోజులు ఈ దేవరకోటని దర్శించాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ. అలాగే ఈరోజు మనకు అన్నప్రసాదాన్ని అందిస్తున్న వారికి, వారి కుటుంబానికి ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మెండుగా ఉండాలని కోరుతూ మన కార్యనిర్వహణాధికారి తరఫున, అలాగే ఈ అద్భుతమైన ధర్మకర్తలు కూడా నాతో పాటు ఉండడం కూడా నాకు అదృష్టమే అని నేను భావిస్తున్నాను. మన రాజేశ్వర్ గారు కానీ, అయ్యన్న గారు శ్రీనివాస్ గారు కానీ, మన గంగాధర్ గారు కానీ, రాని వారు కూడా ఉన్నారు. ప్రతినిత్యము మనకు ఈ దేవరకోటకు మేము వస్తున్నాం కాబట్టి మీరందరూ ఇట్లే మా అందరికీ సహకరిస్తూ ఈ దేవరకోట అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. ఇలాగో అమ్మ బొట్టు పెట్టండి. పెరమాల అయ్యగారు చాలా విశిష్టతతో ఈ దేవాలయాన్ని నిర్మించినప్పటి నుంచి ఉండి తన ఎప్పుడూ కూడా ఆయన చెప్పిన ఒక మాట నవీన్ గారు మాకు చెప్పలే, కానీ వారి మన మిత్రులు మొన్న నిజామాబాద్ వెళ్తే వాళ్ళు చెప్పిండ్రు, దీని ప్రతిష్టాపన దీని గురించి మొత్తం చెప్తే ఆయన నోటి నుంచి ఒకే ఒక్క వాక్యం వెళ్ళిందట, ఇది తిరుమల నిర్మల కాదు తిరుమల అని అన్నాడట, మరో తిరుమల. కాబట్టి మీరందరూ కూడా ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము దేవరకోటని తిరుమలగానే భావించి మీ కోరికలు మీ కానుకలు ఏది ఉన్నా మన నిర్మల్, మన ఊరు, మన దేవాలయం, ఈ మూడింటిని మీరందరూ కూడా ఉండి స్వామివారి ఆశీర్వాదం పొందుతూ ఇక్కడ లేనివారు ఉన్నవారు అన్నది ఏముంటుంది ఆ ప్రసాదాన్ని అందిస్తూ ఆరాధన నివేదన. ఆరాధన అంటే స్వామివారి కైంకర్యాలు, పూజలు, మీరు కోరికలు కోరితే అక్కడ నిర్వహించడం జరుగుతుంది. నివేదన అంటే ప్రసాదం, అది ఎక్కడ ఎక్కువ జరుగుతుందో అక్కడ స్వామివారి ఆనందము, మన కోరికలు తీరుతాయి. కాబట్టి ఈ మహత్తరమైన కార్యాన్ని నాకు ఈ చైర్మన్గా కానీ ఇక్కడ ఈ దేవరకోటకు మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ నిర్మల్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అలాగే ఈరోజు
చేయవలసిందిగా కోరుతున్నాము. భక్తులు ఓం నమో వెంకటేశాయ. భక్తులు ఎక్స్ట్రా ఉన్న వారికి రైస్ కావాలి కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు. మనకు 5 నిమిషాలు లైన్లో ఉండండి దయచేసి.
మనం సేవ చేసినాం కదా, మనకు కంపల్సరీ ఉంటుంది. 5 నిమిషాలు అయిపోతుంది, ఆగండి.